ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం. ఈరోజు గృహప్రవేశ ముహూర్త నిర్ణయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి మన శాస్త్ర ప్రామాణిక గ్రంథాలు ఆధారంగా ఒక నైన్ ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు నేను ఇప్పుడు చెప్తాను. సో మామూలుగా ముహూర్తము నిర్ణయించిన తర్వాత ఈ అంశాలన్నీ ఆ ముహూర్తంలో వస్తున్నాయా లేదా అనేది నాలెడ్జ్ ఉంటే ఎవరికి వాళ్ళకి సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే సిద్ధాంతి గారు ముహూర్తం నిర్ణయించిన తర్వాత కూడా మనకు నాలెడ్జ్ ఉండాలి తప్పకుండా. ఆ ముహూర్తం ఏంటి, అందులో అంశాలు ఏమేమి ఉన్నాయి అంటే చక్కటి అవుట్పుట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే gruhapravesham అనేది లైఫ్లో మంచి ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ కాబట్టి దానికి తొందరపడకూడదు. ఏదో ఒక ఆదివారం వచ్చేసింది లేదంటే సెలవులు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి కాకుండా చక్కటి ముహూర్తం అనేది మనకు శాస్త్ర ప్రమాణంగా ఉన్నాయి. సో అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఈజీగా మనకి సెట్ అయ్యేటువంటి పాయింట్సే నేను ఇప్పుడు చెప్తున్నాను. ప్రామాణిక శాస్త్ర గ్రంథాల్లో ఉన్నటువంటి పాయింట్స్ చూడండి. ఫస్ట్గా ఉత్తరాయణ పుణ్యకాలం అనేది బెస్ట్ అని. సో ఉత్తరాయణము అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే సంక్రాంతి తర్వాత నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం, జనవరి సంక్రాంతి తర్వాత నుంచి సిక్స్ మంత్స్ జూలై వరకు అనుకోండి. ఉత్తరాయణ పుణ్యకాలము గృహప్రవేశ ముహూర్తాలకి మంచిది, బెస్ట్ అన్నమాట. ఇప్పుడు నేను మాట్లాడేదాన్ని బెస్ట్ అన్నీ. అందులో మాఘ, ఫాల్గుణ, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు చక్కటి అనుకూలము. కార్తీక, మార్గశీర్షాలు మధ్యస్థం. ఓకేనండి. సో ఇవి కాకుండా మిగతావి అంటే మనం టైం బీయింగ్ని బట్టి ఆలోచించుకోవాలి. The best మాత్రమే నేను మాట్లాడుతున్నాను. నెక్స్ట్ తిథి ప్రకారము వస్తే ఏ తిథులు మంచివి అంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, పూర్ణిమ, ఏకాదశి, త్రయోదశి. ఈ త్రి ఈ తిథులలో gruhapravesham అనేటువంటిది the best option అవుతుంది. నెక్స్ట్ వారాలకు వచ్చేస్తే సోమ, బుధ, గురు, శుక్రవారాలండి. శని ఆది మధ్యస్థము. యాక్చువల్గా బెస్ట్ వన్లో శని ఆది ఇవ్వలేదు. సరే ఇప్పుడు నవే డేస్ హాలిడేస్ అని అట్లా అని అదొకటి. కాకపోతే మనం బెస్ట్ టైంలో gruhapravesham చేసి సో బంధువులు లేదా ఫ్రెండ్స్ మిగతా వాళ్ళందరినీ పార్టీ ఇవ్వడం అనేది మనం ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. బట్ గృహప్రవేశానికి ముహూర్తానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. మంగళవారం అసలు పనికిరాదు. సోమ, బుధ, గురు, శుక్రవారాలు the best option. Next ఇంకా నక్షత్రాలకు వస్తే రోహిణి, మృగశీర్ష, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, చిత్త, అనురాధ, ధనిష్ట, శతభిష, రేవతి ఇవి బెస్ట్ నక్షత్రాలుగా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పబడి ఉన్నాయి. అలాగే రాశుల విషయానికి వస్తే చరరాశులు నిషేధం అండి. స్థిర రాశి ముహూర్తం అనేది మంచిది, ఎందుకంటే మనం స్థిరంగా ఉండాలి ఆ గృహంలో. చరరాశి. నెక్స్ట్ ద్విస్వభావ రాశులు ఉంటాయి, అవి కూడా కొంత బెటర్, అది మధ్యస్థము. చరరాశులు మాత్రం మొత్తం నిషేధం అన్నారు. నెక్స్ట్ లగ్నాలకు వస్తే వృషభ, మిథున, సింహ, కన్య, కుంభ, మీన, ధను, వృశ్చిక లగ్నాలు. ఈ లగ్నాల్లో మాత్రమే the best అనేది అంటే ఇది మనకి ప్రామాణిక గ్రంథాల్లో నిర్ణయించబడ్డది. So next most important point ఇక్కడ గృహప్రవేశాలకి వృషభ చక్ర శుద్ధి, కలశ చక్ర శుద్ధి అని చూస్తారండి. అది ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది ఆ నక్షత్రాల పరంగా. సో చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా ఆ పర్టిక్యులర్ మీరు ఏదైతే ముహూర్తం అనుకున్నారో ఆ రోజుకి ఆ టైంకి ఖచ్చితంగా వృషభ చక్ర శుద్ధి అండ్ కలశ చక్ర శుద్ధి ఉండి తీరాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. నెక్స్ట్ లగ్నము తర్వాత చార్ట్లో మనకి అష్టమ శుద్ధి తప్పకుండా ఉండాలి. అష్టమ శుద్ధి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అష్టమ శుద్ధి అంటే అష్టమంలో ఏ గ్రహం లేకుండా ఉండడం అనేది బెస్ట్ ముహూర్తం. సో అష్టమ శుద్ధి ఉండాలి. తర్వాత చతుర్థ శుద్ధి కూడా ఉంటే బెస్ట్. బట్ ఫస్ట్ ఆప్షన్ ఏంటి? అష్టమ శుద్ధి. అష్టమ శుద్ధి లేనిది గృహప్రవేశ ముహూర్తము చేయకూడదండి. నెక్స్ట్ బెస్ట్ ఇంకా టైం ఏదంటే జనరల్లీ మార్నింగ్ టైమింగ్స్ బెస్ట్. ఉదయం ముహూర్తము మనకి హోమాలు ప్లస్ వాస్తు పూజ మిగతా అన్ని కార్యక్రమాలు కూడా కంఫర్టబుల్గా జరుగుతూ ఉంటాయి. ఉదయం ముహూర్తం అనేది బెస్ట్ ఎప్పుడైనా నైట్ ముహూర్తాల కంటే కూడా. కాబట్టి ఉదయం ముహూర్తం ఉండేటట్టే ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ముహూర్తాల్లో గురు శుక్ర బలాలు బాగుండాలండి, ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఇన్ జనరల్గా ఇంకా శుక్లపక్షం అయితే ఇంకా మంచిది. ఓకేనండి. శుక్లపక్షం అంటే మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ అంటే ముప్పై రోజుల్లో fifteen first fifteen next second fifteen ఉంటాయి. శుక్లపక్షం కృష్ణపక్షం అని ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ శుక్లపక్షం తిథుల్లో అయితే ఇంకా మంచిది అనమాట. సో ఇది the best options అండి గృహప్రవేశ ముహూర్తాలకి సంబంధించినటువంటివి. అంటే సిద్ధాంతి గారు మనకి గృహప్రవేశ ముహూర్తం నిర్ణయిస్తారు, వారు కూడా ఈ అంశాలు చూస్తారు. కాకపోతే మనం టైం ఇవ్వాలి వారికి. అంటే మాకు ఈ ఒక వన్ వీక్లో చూడండి, నాలుగు రోజుల్లో చూడండి, అంటే ఒక్కోసారి కుదరచ్చు కుదరకపోవచ్చు. అట్లా కాకుండా ఫస్ట్ మీరు ఒక టూ త్రీ మంత్స్ నుంచే మంచి ముహూర్తం ఏది ఉంది అనేది ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని ఒక నాలుగైదు డేట్స్ తీసుకున్న తర్వాత నాలుగైదు డేట్స్లో ఇప్పుడు ఈ ఈ వీడియోతోటి మీకు నాలెడ్జ్ వచ్చేస్తుంది, చూడగానే తెలిసిపోతుంది. అన్ని డీటెయిల్గా రాస్తారు ముహూర్త కాగితంలో. వారు అన్నీ ఏ రోజు అయింది, ఏ తేదీ అయింది, ఏంటి రాస్తారు. ఈ పాయింట్స్ ఒకసారి మీరు కంపేర్ చేసుకుంటే the best ముహూర్తం అనేది మీ గృహప్రవేశానికి వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ వీడియో మనకి చాలామంది అడుగుతున్నారు, so marriage related marriage related ఎలాంటి పొంతన ఉండాలి. వివాహ పొంతన మీద వరుసగా ఒక ఐదారు సిరీస్ వీడియోలు చేస్తాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. Thank you very much.